కోరినంతనే భక్తులు కోరికలు తీర్చే ఇలవేల్పుగా తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఆదిభట్ల మున్సిపల్ కేంద్రంలో గల శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దినదిన ప్రవర్ధమానంగా విరాజిల్లుతుంది. అత్యంత పురాతనమైన ఈ ఆలయానికి సంబంధించి ఎంతో ప్రాశస్త్యంతో కూడిన చరిత్ర కూడా ఉంది. పరిణామ క్రమంలో నిరాదరణకు గురైన ఈ ఆలయాన్ని భక్తపరులైన బూరుగు సత్తిరెడ్డి మరియు బూరుగు జంగారెడ్డి సోదరులు సంకల్ప సిద్ధితో రెండు దశాబ్దాల క్రితం ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాలక్రమంలో ఎంతో అభివృద్ధి చెందిన ఆదిభట్లలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రకృతి ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతున్నది. గతంలో పోలిస్తే ఆదిభట్ల ఎంతో అభివృద్ధి చెందింది అనడం అతిశయోక్తి కాదు. దీనికి ఆ దేవదేవుని స్వామివారి కృప కూడా ఎంతో ఉంది అనడం అతిశయోక్తి కాదు. ఇప్పటికే ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ మరికొన్ని పనులు ఇక్కడ విరివిగా చేపట్టాల్సిన అవసరం ఉంది. సమీప భవిష్యత్తులో కూడా మరింతగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆలయ నిర్వాహకులలో ఒకరైన బూరుగు వెంకటరెడ్డితో పాటు సత్తయ్య గౌడ్ తెలియజేశారు. ఇప్పటికే ఇక్కడ తిరుమల తరహాలో బ్రహ్మోత్సవాలు, ఇతర ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా, శాస్త్రోక్తంగా, సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామితో పాటు ఇక్కడ శివుడు, హనుమంతుడు మరియు నవగ్రహాలు మరియు ఎల్లమ్మ దేవత, నాగదేవత కూడా ఉండడం జరిగింది. ఆలయానికి ఆనుకొని ఉన్న విలువైన స్థలాన్ని గ్రామ ప్రముఖులు ఆయన మాజీ ఉప సర్పంచ్ మరియు మాజీ కోఆప్షన్ నెంబర్ పల్లె గోపాల్ గౌడ్ ఆలయానికి ఇవ్వడం జరిగింది. ఈ ఆలయ అభివృద్ధికి సహర ఈ ఆలయ అభివృద్ధికి సహకరించదలిచిన దాతలు లేదా భక్తులు nine three nine six two four eight six three nine లేదా nine three nine six double eight one triple seven నెంబర్లలో సంప్రదించవచ్చు.
ఇబ్రహీంపట్నం మండలం ఆదిభట్ల మున్సిపల్ కేంద్రంలో ఉన్నాము. ఎంతో ప్రాశస్త్యం కలిగిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దినదినం అభివృద్ధి చెందుతున్నది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. ప్రత్యేకించి ఈ ఆలయానికి దశాబ్దాల చరిత్ర ఉంది. ఇటీవలి కాలంలో దశల వారీగా ఈ ఆలయాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఇక్కడ జరుగుతున్న ఆలయ అభివృద్ధి కానీ, భవిష్యత్తులో ఇంకా చేయాల్సిన పనులకు సంబంధించి ఇక్కడ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన నిర్వాహకులైన శ్రీ బూరు వెంకటరెడ్డి గారు మరియు సత్యగౌడ్ గారు ఉన్నారు. సత్యగౌడ్ గారు చెప్పండి, ఇక్కడ ఏమేమి పూజలు, ఏం కార్యక్రమాలు జరుగుతుంటాయి?
అది ప్రసన్న వెంకటేశ్వర స్వామి రోజు పూజలు రోజు పూజలు
గట్టి
రోజు పూజలు, శివాలయం, గణపతి వీళ్ళకు పూజలు, ఆంజనేయ స్వామి ఉన్నాడు ఆయన పూజలు, నవగ్రహాలకు కూడా పూజలు అవుతాయి. అమ్మవారు ఎల్లమ్మ దేవత ఉన్నది, ఆమెకు కూడా పూజలు అవుతాయి. వెంకటేశ్వర స్వామికి రోజు పూజలు అవుతాయి. నేపథ్య మధ్యాలు ఖచ్చితంగా పెడతాడు. మా పంతులు పంతులు రోజు చేయగలుగుతాడు. మేము రెండు వేల నాలుగులో మా పెద్ద మనిషి బూరు సత్యరెడ్డి గారు, జంగారెడ్డి గారు నివాసించి తిప్పలపడ్డారు. తిప్పలపడి చేసి వాళ్ళు ముందటుంటే వాళ్ళు వెనక నేను ఉన్నాను. ఇక ఇదో అదో అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వస్తే ఇక ఆ పెద్ద మనుషులు జర పక్కకైతే వెంకరెడ్డి గారు ముందుకు వచ్చి నడిపిస్తుంది.
అంటే ఇది ఎన్నేళ్ల నుంచి ఉంది ఈ టెంపుల్ ఇక్కడ?
అయ్యా గుడిని మేము చూడలే కానీ కూలిపోయి ఉండే అంతా. ఈ గుడి కూడా జర అట్లట్లనే ఉండే అన్ని అన్నీ మంచిగా చేయించిండు వెంకరెడ్డి గారు.
విగ్రహాలు లేకుండే.
ఈడ అంతా గాడిదలు ముక్కలు అంతా ఉండేది. మా పెద్ద మనిషి సత్యరెడ్డి గారు ఇంకా జంగారెడ్డి గారు ముందడుకుంటే వెనుక నేను చేసాను. ఇంతవరకు నడుపుకుంటూ వస్తే ఇక వాళ్ళతోనే వాళ్ళ వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వెంకరెడ్డి గారు ముందుకు వచ్చిండు. ముందుకు వచ్చి పురుషోత్తం వెంకరెడ్డి గారు చేస్తారు.
ఇక్కడ ఏమేమి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ?
దేవాలయాల ప్రసన్న వెంకటేశ్వర స్వామి, అలానే అమ్మవారు ఉండ్రు, లక్ష్మీదేవి ఉంది, భూదేవి ఉంది. మళ్ళీ యువతలకు వస్తే జయ జయలు ఉన్నారు. ఆడికెళ్ళి యువతలకు వస్తే గదా స్తంభం ఉంది. ఆ గదా స్తంభం కూడా ఆలయ చేయించారు. ఇప్పుడు ఈ శివాలయము, శివాలయము గణపతి, గదా స్తంభం, ఆ ఎల్లమ్మ దేవత, ముందు పోతే ఆంజనేయ స్వామి, ఆ అంతవరకు అడికెళ్ళిన మడపం, లగ్గం చేసే మడపం, నవగ్రహాలు, నవగ్రహాలు కూడా పెద్ద మనిషి పెట్టించారు.
కళ్యాణం. అంటే ఇంకా ఈ టెంపుల్లో ఏం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మాకు రథాలు పెద్ద మనిషి చేయించిండో ఆ రథాలు అట్లా ఉన్నాయి స్వామి. ఇప్పుడు ఆ యొక్క రేకులు వేసి ఒక పొజిషన్ అది చేయాలి. ఈ ముందర ఈ పొజిషన్ ఏంటంటే టీన్లు వేసిండ్రు కదా ఆడాడ, మనం హోమం కాలిస్తే అంత టీన్లు అవి ఇవి పడుతున్నాయి. టీన్లు వేసి చేయాలి. మనం ఈ బిలాకెట్లతోనే వద్దని మనం టెంట్ సౌజు ఏమొద్దు అనుకుని పొజిషన్ ఇది చేయాలని శివాలయం నుంచి వెంకటేశ్వర వరకు చేయాలని ఉంది.
పంతులు రూమ్ ఒకటి, పంతులు రూమ్ ఒకటి,
పంతుల రూము ఒకటి చేయాలి. ఇప్పుడు ఈ పంతులు మా చేతగాదన్నాడు, పంతులు వస్తే ఆయన కంటే ఇల్లు ఉంది. సరే ఇల్లు పెద్ద మనుషులు ముందటి కట్టించారు. సరే ఆయన మళ్ళీ నెక్స్ట్ పంతులు వస్తే ఇల్లు లేదు. ఇప్పుడు అన్ని కాస్తులు అయినాయి. ఆ జాగా ఏదో పెద్ద మనుషులు ఊరు సభలతో ఇచ్చిర్రు. ఆ జాగా కూలిపోతుంది కనుక దాన్ని కట్టాలి సార్, మీరు దయచేసి అన్నారు.
ఇంకా
ఇక ఇంకేంది అన్నీ జరుగుతాయి కదా.
ఇంకేమైనా చేయాలి వసతి కానీ ఇంకేమైనా?
చేయాలి కదా సార్. ఇప్పుడు ఆ మడిగలు ఉన్నాయి, ఆ మడిగలు జర చేసి పెద్దగా చేసి ఒక పొజిషన్ చేస్తే గుడికి ఇంత ఆదాయం వచ్చేటట్టు చూడాలి. అది
సత్యగౌడ్ గారు ధన్యవాదాలు.
బోరు కూడా వేసినాము, బోరు ఉన్నది అన్నీ ఉన్నాయి కానీ ఒకటి ఒకటి చేసుకోవాలి సార్. వెంకరెడ్డి పురుషోత్తం జర ముందుకు వస్తే చేయగలుగుతాం.
ఓకే, ధన్యవాదాలు సత్యగౌడ్ గారు.
గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ పెట్టాక వాళ్ళు మేము ఏమని చెప్పి పని చేసినాక నెలకు పన్నెండు వేలు మేము ఇస్తున్నాము. ఈ పన్నెండు వేలు కూడా మనం ఏం చేసినాము, మేము తలా రెండు రూపాయలు వేసుకొని ఇంకో వేసుకొని కొంత అమౌంట్ జమ చేసుకొని ఇంట్రెస్ట్ ప్రోగ్రామ్ చేసి దాన్ని చేసి అందరం ముందర నిలబడి చేస్తున్నాము. ఈ విధంగా నడుస్తుంది ఇప్పుడు గుడి. మాకు మాకు దేవుడు చాలా మంచిగా చూస్తారు, అందరిని ఊరందరినీ మంచిగా చూస్తారు, మంచిగా ఉంది మాకైతే.
అంటే ఇప్పుడు మీరు ఈ టెంపుల్ని మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
నేను ఫస్ట్ నుంచి మా నాయన చూస్తుండే, ఎందుకంటే నేను ఉంటుంటే కానీ నాయన అప్పుడు జరుగుతున్నట్టు తర్వాత మనమే చూస్తున్నాం. మా నాయన రెండు వేల ఇరవైలో కరోనా చనిపోయి ఉండే, తర్వాత మనం ముందుకు వచ్చి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ టెంపుల్ని ఇట్లా డెవలప్ చేయకముందు
చేద్దామంటే చందా వద్దన్నాం, ఏమంటే ఊరిలో చేద్దాం కానీ బయట వద్దని అనుకున్నట్టు అట్లా నడుస్తుంది. బయట కంపెనీలో అయినా తీసుకొని చేద్దాము ఈడ చేద్దామంటే మనం బదలాం వద్దని మేమే ఇప్పుడు మా సాధ్యమైన వరకు మేమే చేసుకొస్తున్నాం ఊళ్ళో మేము మేము సాధన అయినా కానీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఊరు పెరిగింది, మరి బయట చాలా మంది వచ్చారు. ఇప్పుడు మా దగ్గర కంపెనీలు టీసీఎస్ అని అన్ని ఎన్నో కంపెనీలే కదా. ఇప్పుడు అందరూ వచ్చిన వాళ్ళు బయట వాళ్ళు కూడా చాలా బాగా వస్తారు, చాలా ప్రతిరోజు వస్తారు గుడికి. ఊరు అందరూ రాత్రి ఎనిమిది తొమ్మిది దాకా వస్తుంటారు పోతుంటారు.
రాత్రి ఎనిమిది గంటల దాకా వస్తారు. పొద్దుగాల ఆరు గంటల సమయం నేను రాలి రాలిపోతే
గుడి అనేది ఏం లేదు, ఆ దేవుడు మాకు ఇచ్చి మేము పెట్టాము, నేను పెట్టాను ఏం లేదు కదా, ఆ దేవుని దేవాలయం మాకు కలిగించి మేము పెట్టాము. ఎవరు ఏ రూపాయి ఇస్తే అది తీసుకుని వస్తాం, కొట్లాలే మేము పోయి ఆ రాసిపోయేంత వరకు రాసిపోయారు. ఆ రాయించి రాసి ఇచ్చి ఆ దోష కాడికి ఇచ్చారు వాళ్ళు. మేము చెప్పనా ఆదిభట్ల గ్రామం మా వెంకటేశ్వర గుడి దగ్గర ప్రతి శనివారం కూడా భజన చేసుకుంటారు.
ఆదిభట్ల
భజన భక్తులు ఉన్నారు మా దగ్గర, భజన మండలి ప్రతి శనివారం చేస్తారు, ప్రతి పండుగ చేస్తారు.
భజన మండలి
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా దగ్గర శివనవమి అప్పుడు అందరూ శ్రీశైలం జాతర కుదురు అక్కడ. ఈ రెండు వేల నాలుగులో ఫస్ట్లో మేము చేసినాం ఇక్కడ శ్రీరామ కళ్యాణం ఫస్ట్ మేమే చేసినాం ఇక్కడ ఆదిభట్ల ఊరే. ఊళ్ళో చేసిన తర్వాత కూడా అంతా చూసి ఒకరు ఒకరు అందరూ తర్వాత తర్వాత అందరు ప్రతి ఊళ్ళో చేసుకుంటున్నారు.
అన్ని ఊళ్ళో పండు పెట్టుకుంటాం.
కుంగాలే కానీ రాళ్ళే కానీ ఆ దగ్గర చుట్టుముట్టు అంతా కలిసి ప్రతి సంవత్సరం అందరు వాళ్ళు కూడా చేసుకుంటారు. బాగా పోయేటోళ్ళు తగ్గిర్రు ఇప్పుడు, శ్రీశైలం పోయి తగ్గిర్రు ఇప్పుడు ఫస్ట్ మా దగ్గర. తర్వాత కళ్యాణం శ్రీరామ కళ్యాణం శ్రీరామ కళ్యాణం శ్రీరామ కళ్యాణము శ్రీరామ కళ్యాణం ఆడికెళ్ళి తర్వాత తర్వాత అందరు వేరే చేస్తారు.
కళ్యాణం నవమిది. ఆ. రామ రాముని కళ్యాణం.
శ్రీరామ కళ్యాణం, సీతారాముల కళ్యాణం,
ఉమ్.
శివ కళ్యాణం కూడా అవుతుంది
ఉహు. శివ కళ్యాణం కూడా జరుగుతుందా?
శివ కళ్యాణం కూడా చేస్తాం, శివరాత్రి చేస్తాం.
శివరాత్రి నాడు.
అది అది సపరేట్.
ఆ, ఆ.
అది
సపరేట్. ఉహు.
శ్రీ శ్రీరామ కళ్యాణం లాగా శ్రీరాముడి వెంకటేశ్వర ఒకసారి అవుతుంది. ఈ ఇదేంది మన
వెంకటేశ్వరుడి ఒకరోజు ఒకరోజు
శ్రీరామ కళ్యాణం,
ఉహు.
మన ఇది ఇంకే శివ కళ్యాణము సపరేట్ మన శివరాత్రి చేస్తాం.
ఉహు.
శివరాత్రి.
ఓకే, రైట్, ధన్యవాదాలు.